మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి.
అమ్మ నమస్కారం.
నమస్తే.
ఇక దసరా నవరాత్రుల్లో ఆరవ రోజైన కాత్యాయని అమ్మవారి రూపం గురించి, అట్లాగే పూజా విధానం, నియమాలు, చరిత్ర.
కాత్యాయని అమ్మవారు ఆరో రోజు అనుకున్నాం కాబట్టి నవదుర్గల్లో ఆ శక్తి, నెగిటివ్ శక్తిని, ప్రళయాలు, భూకంపాలు ఇలాంటివి వచ్చే శక్తిని అన్నింటినీ మనం ప్రకృతి వైపరీత్యాలు ఇలా వచ్చిన వీటిని కాపాడడానికి దేవతలందరూ ప్రార్థించి తెచ్చుకున్న అవతారం కాత్యాయని దేవి.
ప్రకృతి వైపరీత్యాలు,
అయితే ఆవిడకి తేనె నైవేద్యం, తేనె నైవేద్యం పెడతారు.
తేనె
ఇంకా భోజనాల విషయానికి వచ్చేసరికి మన ఇష్టం. పూలేమో పచ్చటి పూలు అంటే పచ్చ మల్లెలుట, లేకపోతే బంతి పూలు, ఇలా పసుపచ్చ రంగులో ఉండే పూలు ఏమైనా ఆవిడకి పెడతారు. చాలా అద్భుతమైన అవతారం ఇది చీర విషయంకి వచ్చేసరికి అమ్మవారికి light blue, sky blue colour చీర ధరింపచేస్తాం ఆ రోజు.
అమ్మవారి. అన్నీ కూడా అమ్మవారికి ఎంతో అద్భుతమైన రంగులు.
అద్భుతమైన అదే అదే అంటే అదేం చెప్తుందంటే ఒక్కొక్క రంగుకి ఆ ఒక సైన్స్ ఉంది.
సైన్స్.
ఆ సైన్స్ ప్రకారం ఆ రంగు ఏం చేస్తుంది, పింక్ అంటే ఇప్పుడు అందరినీ మనం ప్రేమించగలగడం, విశ్వవ్యాప్తంగా మన ప్రేమను అందరికీ పంచగలగడం, పాజిటివిటీ ఇట్లా ఉంటాయి. నీలం అంటే అంతా స్ప్రెడ్ అయ్యే తత్వం అని, గ్రీన్ అంటే హీలింగ్ పవర్ అని, అట్లా దానికి తగినట్టుగానే ఆ అవతారం ఏం చేస్తుందో ప్రకృతి వైపరీత్యాలు వాటన్నిటికీ దాన్ని కంట్రోల్ చేస్తున్నప్పుడు మరి అందరి మీద ఎంత కరుణ ప్రేమ ఉంటాయి అమ్మ అమ్మకి, దానికి తగినట్టుగానే చేస్తారు.
అవును.
సరే, మామూలుగా రోజు చేసుకున్నట్టుగానే మనం పూజ ఇవన్నీ చేసుకోవడం, ఆ రోజు అష్టోత్తరం, కాత్యాయని అమ్మవారి అష్టోత్తరం అది చదువుకోవడం, కథలు మిగతా అంతా మామూలే. నైన్ డేస్లో ఏమీ తేడా ఏమీ లేదు. అయితే ఇప్పుడు దీనికి వచ్చేసరికి నాకు పురాణాలకి సంబంధించి మటుకు ఒకటి గుర్తు చేసుకోవాలి. ఎంత అద్భుతమైన శక్తివంతమైన అవతారం అంటే ఇది. కృష్ణుడి అవతారం టైంలో కూడా గోపికలందరూ కాత్యాయని వ్రతం చేశారని చదువుతాం మనం భాగవతంలో.
చదువుతూ ఉంటాం
ఆ కాత్యాయని వ్రతం చేశారు.
అవును.
ఆ కాత్యాయని వ్రతం చేసినప్పుడు వాళ్ళు కొన్ని నియమాలను ఫాలో అవ్వకపోతే కృష్ణుడు వాళ్ళని వాళ్ళ బట్టలు అవి తీసుకుని వెళ్ళిపోవడం, అప్పుడు వాళ్ళు ప్రార్థన చేసినవి అవన్నీ చాలా అద్భుతంగా చెప్తారు. అందులో ఏంటంటే కాత్యాయని మహాభాగే మహాయోగిన్యదీశ్వరి నందగోప సుతాదేవి కురు కురుమే పతిమ్మే మమహ అని ఒక శ్లోకం ఒకటి ఉంటుంది. ఆ శ్లోకం చదువుకునే వాళ్ళ వాళ్ళు అంటే మాకు ఇలా మా పాపాలన్నీ ఇచ్చేసి మా పూజలు అందుకుని అమ్మ కాత్యాయని మాకు నందగోప అంటే కృష్ణుడు, కృష్ణుడు లాంటి భర్తని మాకు ప్రసాదించమ్మా అని. సో పెళ్లి కాని యువతులు ఎవరైనా ఉన్నా ఆ పెళ్లి కోసం అంటే యోగ్యుడైన భర్త రావాలి అని మనం అనుకున్నా, ఏదో ఒకటి పెళ్ళైపోవడం కాదుగా, ఇవాళ రేపు పెళ్ళై ఎవడో ఒకడిని కట్టుకుని తర్వాత జీవితాంతం యోగ్యుడైన భర్త, కృష్ణుడు లాంటి భర్త మనకి అంటే మన అర్థం చేసుకుని మన ప్రేమించి మనకు గౌరవం ఇచ్చే భర్త, అలాంటి భర్త పొందాలని కోరుకునే కన్యలు ఎవరున్నారో వాళ్ళు కాత్యాయని వ్రతం చేసుకుని ఇలాగ ఈ కాత్యాయని అమ్మవారికి స్తోత్రాలు అవన్నీ చెప్పుకుని పూజిస్తారు అని చెప్పి పురాణాల్లో ఉందన్నమాట.
అవును.
ఇది మళ్ళీ నేను ఇంకొక రెండు మూడు పురాణాలు అవి చదివినప్పుడు కూడా ఈ కాత్యాయని వ్రతం కాంటెక్స్ట్ కనపడింది నాకు.
అంటే రుక్మిణీదేవి చేసిందని చెప్తారు. తర్వాత గౌరీదేవి పూజ ఇవి చేసేటప్పుడు కూడా ఆవిడ అవతారంగా కాబట్టి మనం పెళ్ళిళ్ళల్లో కూడా చూస్తున్నాంగా గౌరీ పూజ చేసుకోవడం కదా.
అవును, గౌరీ పూజ చేస్తుంటాం అవును.
కాబట్టి ఇలా చేసేటప్పుడు అమ్మవారిని అలా కొలుస్తారు. కాత్యాయని అవతారంగా అమ్మవారికి ఇలా ఒక మునికి ఎవరికో కూడా కాత్యాయనుడు అనే మునికి ఆవిడ దొరికిందని, అవతారంగా ఆవిడ పుట్టాక ఈ పర్పస్ కోసం వచ్చినప్పుడు ఆయన పెంచి పెద్ద చేశారని, ఆయన పేరు మీద కాత్యాయని అనే పేరు, ఆయన కూతురు కాబట్టి అలా పేరు ఇచ్చారని ఆ అవతారం దీనికి అని కథ ఉంటుంది. ఏ పేరు పెట్టుకున్నా ఎవరు పెంచినా ఆవిడ శక్తియుక్తులతో ఆవిడ వచ్చిన పర్పస్ మటుకు రాక్షస సంహారము, అందరికీ ఇది చేయడం, ప్రకృతి ప్రళయాలు లేకుండా లోక కళ్యాణం, అవన్నీ ఆవిడ ఉద్ధరించి ఆ కాత్యాయని అవతారాన్ని మనం ఈ విధంగా గుర్తు చేసుకోవడం దసరా రోజుల్లో నిజంగా అద్భుతమైన అవకాశం.
సంహారం, లోక కళ్యాణం, కళ్యాణం, అయితే అమ్మ, ఇప్పుడు అమ్మవారి రూపం గురించి మనం మాట్లాడుకుంటే ఎలాంటి రూపాన్ని కలిగి ఉంటారు?
ఇది ఒక్కొక్క అవతారంకి వచ్చిన వాళ్ళ గురించి చాలా అద్భుతంగా వర్ణించారు. ఇందాక మనం లలిత గురించి చెప్పుకున్నాం.
అవును,
ఆ యజ్ఞకుండం నుంచి ఆవిడ ఎలా వచ్చారు, సింధూరారణ విగ్రహం అలా అరుణ వర్ణంలో ఆవిడ బయటకు వచ్చారు అని.
ఆవిర్భవించి
అలాగే కాత్యాయని అమ్మవారి గురించి చెప్పుకున్నప్పుడు ఆవిడ సింహవాహనాయి, అంటే సింహారూఢురాలై సింహం మీద ఎక్కి బయలుదేరారు. ఎలా ఉన్నారట ఆవిడ అంటే మూడు కళ్ళు, అంటే మూడు కళ్ళు అంటే బయట కనిపించవు, రెండే కనిపిస్తాయి, ఒకటి అంతర్నేత్రం, అంటే అన్నీ చూడగలిగిన జ్ఞానం కలగడం అని దేవతలకి మూడో కన్ను అంటారు. మనకు కూడా ఇప్పుడు ఆ యజ్ఞోపవీత ధారణ చేసి ఉపనయనం చేస్తారు. ఉపనయనం చేసినప్పుడు ఏంటి, మూడో కన్ను తెరుచుకుంటుంది అంటారు. మూడో కన్ను అంటే ఫిజికల్గా ఉండదు, జ్ఞాన నేత్రం తెరుచుకుంటుందని.
జ్ఞాననేత్రం
జ్ఞాన నేత్రం అంటే అప్పటి నుంచి వాళ్ళకి విజ్డమ్ రావాలి, ఏది సత్యం, ఏది అసత్యం, ఏది రియల్, ఏది అన్రియల్, దేని తెలుసుకోగలగాలి మనం, దేని వెంట వెళ్ళాలి, ఏది వదిలేయాలి, ప్రకృతి ఏంటి, పరమాత్మ ఏంటి, ఏది పట్టుకోవాలి, దీన్ని ఆలంబనంగా చేసుకుని పరమాత్మను పట్టుకోవాలనే సత్యం తెలుసుకోవాలి.
తెలుసుకోగలగాలి.
అది తెలుసుకోవడమే విజ్ఞానం, జ్ఞానం కదా.
అవును.
మిగతా చదువులన్నీ భోజనం పడతాయి కానీ జ్ఞానం ఇవ్వవు మనకి. అందుకని ఈ క్వాలిఫికేషన్స్ వేరు, బ్రహ్మ విద్య వేరు. అందుకని బ్రహ్మ విద్య ప్రతి వాళ్ళు కొంచెమైనా తెలుసుకోవాలని చెప్తారు. ఇప్పుడు అమ్మవారి గురించి చెప్పినప్పుడు మూడు కళ్ళు, రెండు చేతుల్లో తామర పువ్వు ఒక చేతిలోనూ అలా పట్టుకుని ఉన్నారని ఆవిడ, తర్వాత సింహం మీద అధిరోహించి వచ్చారని, ఆవిడ్ని ఆజ్ఞాచక్రంలో ఈ దేవతలన్నింటినీ నేను చెప్పాను, మూలాధార నుంచి సహస్రారం వరకు ఉన్న దాంట్లో ఒక్కొక్క చక్రంలో ఒక్కొక్క అధిదేవత ప్రాణశక్తి ఉంటుంది. ఆ శక్తిని మనం కొలవాలంటే ఆజ్ఞాచక్రంలో కొలవాలట. ఇది ఆజ్ఞాచక్రం అంటే.
అబ్బా, బొట్టు పెట్టుకునే స్థలాన్ని.
అందుకే ఆ సెంటర్ మనం వేడి ఎక్కువ అయిపోకుండా, ఎనర్జీ ఎక్కువ ఇదవకుండా ఉండడానికి క్లోజ్ చేసి కుంకుమ పెట్టుకోవాలి.
కుంకుమ పెట్టుకోవాలి.
అక్కడ కుంకుమ పెట్టుకునే కారణం కూడా ఆజ్ఞాచక్రాన్ని కంట్రోల్ చేయడానికి, లేకపోతే వేడి ఎక్కువైపోతుంది. అక్కడ మీకు మామూలుగా ఇంకో రకంగా చూసినా సహస్రారంలో ఉండే శివపార్వతులు మనకు అర్ధనారీశ్వర తత్వం.
అవును.
అమ్మవారు అయ్యవారు పక్కపక్కన కూర్చుని ఉంటే అమ్మవారు ఒక కాలు ముడుచుకుని ఒక కాలు జాపుతుంది. ఆ కాలు మనకి ఇక్కడ తగులుతుంది, ఇక్కడ.
ఓ
అందుకని ఇక్కడ కూర్చున్న పార్వతీ పరమేశ్వరుల అమ్మవారి కాలు మనకి ఇక్కడ తగులుతుంది కాబట్టి ఆజ్ఞాచక్రంలో ఆవిడ్ని గనక దర్శించి మనం ఇలా సాధన చేస్తేట ఆవిడ జ్ఞానం మనకి ప్రసాదిస్తుంది. అక్కడి నుంచి అంతర్నేత్రం మనకి తెరుచుకుని చూసేటట్టు సహాయపడుతుంది. మనకి తెలుస్తాయి అన్ని, అంటే ప్రకృతి వైపరీత్యాలు వీటికి మనం ఎఫెక్ట్ అవ్వకుండా ఉండేందుకు అమ్మవారి శక్తిని ఎలా తెలుసుకోవాలని ఉపాసించడానికి ఆవిడ మనకు కావాల్సిన శక్తియుక్తులన్నీ ఇస్తుంది ఆజ్ఞాచక్రంలో ఆవిడ్ని కొలిస్తే అని చెప్తారనమాట. తర్వాత ఈ పద్దెనిమిది రకాల ఆయుధాలు, పద్దెనిమిది చేతుల్లో పద్దెనిమిది రకాల ఆయుధాలు రాక్షస సంహారం కోసం దేవతలందరూ ఇచ్చారు కదా, అవన్నీ పెట్టుకుని వచ్చారు ఆవిడ.
అవును.
మరి ప్రకృతిని జయించాలంటే, వైపరీత్యాలు జయించాలంటే ఎన్ని శక్తియుక్తులు కావాలి కదా.
అవును. <chuckles>
అలా అమ్మవారి రూపాన్ని చెప్పారు. అలాగే పెళ్లి కాని తర్వాత ఈవిడ్ని రుక్మిణి, నేను ఇందాక చెప్పినట్టు రుక్మిణి కళ్యాణంకి ఆవిడకి ఇష్టం లేని శిశుపాలుడితో పెళ్లి చేస్తాను అని చెప్పి వాళ్ళ అన్నయ్య రుక్మిణీదేవి అన్నయ్య శిశుపాలుడితో పెళ్లి చేస్తానని జరాసంధుడు తీసుకెళ్ళిపోయినప్పుడు అప్పుడు ఏం జరిగింది, ఆవిడ ఒక బ్రాహ్మణుడికి ఉత్తరం ఇచ్చి పంపించి ఇలా నాకు ఇష్టం లేని ఇది చేస్తున్నారు పెళ్ళి, వచ్చి తీసుకెళ్ళిపోమని కృష్ణుడిని వేడుకుని ఉత్తరం ఇచ్చి పంపిస్తే కృష్ణుడు వచ్చి ఈవిడ గౌరీ పూజకి చేసి అప్పుడు గుడికి వెళ్ళినప్పుడు అక్కడి నుంచి తీసుకుని వెళ్ళి వివాహం చేసుకుంటారు రుక్మిణీదేవిని.
<chuckles> అవును.
సో రుక్మిణీదేవి కాత్యాయని వ్రతం చేసుకున్నారట, రాధాదేవి చేసుకున్నారట. ఇలా మనం పురాణాలు చదివినప్పుడు ఎంతమంది ఆ కాత్యాయని వ్రతం చేసి ఆ యోగ్యుడైన భర్తని పొందారో, భగవంతుడి స్వరూపం అవతారంగా వచ్చిన వాళ్ళని అనేది చరిత్ర చెప్తుంది మనకి. ఇందులో మన పురాణాలు చెప్తాయి.
చెప్పే <chuckles> చాలా అద్భుతంగా ఉందమ్మా కదా. నమస్కారం.